ఎట్టకేలకు డిప్యూటీ సీఎం pawankalyan గారి మీద వస్తున్న విమర్శలకు తాను వివరణ తెలియజేశారు. ఇది ఇప్పుడు చాలా వైరల్గా మారుతుంది. రావద్దన్నారు కాబట్టే రాలేదు, లేకుంటే వచ్చేవాడినే అంటూ ఆయన అన్న మాటలు ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్రంగా వైరల్ అవుతున్నాయి. ప్రెస్ మీట్లో pawankalyan గారు పెట్టిన ప్రెస్ మీట్లో విలేకరులు విజయవాడ మొత్తం మునిగిపోతుంటే, ప్రజలు అరిగోసలు పడుతుంటే మీరు ఎందుకని ప్రజల్ని పరామర్శించడానికి రాలేదని విలేకరులు అడిగిన ప్రశ్నకు pawankalyan గారు చెప్పిన సమాధానం రావద్దన్నారు కాబట్టే రాలేదు అనే సమాధానం వెనుకున్న ఆంతర్యం ఏంటంటే, ప్రజల్ని, విజయవాడలో ఉన్న ప్రజల్ని, ఆ ప్రజల్ని రిలీఫ్ చేయడం కోసం అధికారులు ప్రయత్నాలు చేస్తున్నారు. ఆ అధికారులను pawankalyan గారు సంప్రదించినప్పుడు, సార్ మీరు వస్తే ఇక్కడ మేము రిలీఫ్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది, ప్రజలు మిమ్మల్ని చూడడానికి వస్తారు, ఎగబడి వస్తారు, కాబట్టి ఇంకా ఇబ్బంది అయ్యి ఈ వరదలలో చాలా ఇంకా ప్రమాదానికి గురవుతారు తప్ప మీ మీ వల్ల ఇంకా ఇక్కడ రిస్క్ అనేది పెరుగుతుంది సార్, మీరు రాకపోవడమే మంచిది అన్నట్టు అధికారులు చెప్పారట. అయితే ఇంకో విషయం ఏంటంటే, pawankalyan గారు వారు వస్తే చూడడానికి లేదా అభిమానులు కూడా ఆయన్ని మీద పడి పడి లేకపోతే చాలా విరుచుకుపడే విధంగా ఉంటారేమో అని pawankalyan గారు రాలేదని, నేను ఇక్కడ ఉండే సమీక్షిస్తున్నానని, అధికారులతోని వివరణ మొత్తం తెలుసుకుంటున్నానని pawankalyan గారు మీడియాకు మీడియా ముఖంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తెలియజేశారు. అయితే దీని మీద సర్వత్రా కామెంట్లు వస్తున్నాయి. కొందరు దీన్ని ఇది సరైన నిర్ణయం అని అంటున్నారు, మరికొందరు pawankalyan గారు రాలేక ఇటువంటి కారణాలు చెప్తున్నారని మరికొందరు విమర్శిస్తున్నారు. చూడాలి దీని మీద ప్రజలు ఇంకా ఏ విధంగా స్పందిస్తారు అనేది.